Prabhas నటిస్తున్న తాజా చిత్రం రాజాసాబ్ ఓ romantic comedy horror genre movie ఇది. మారుతి దర్శకుడు. బాహుబలి తర్వాత డ్యూయల్ రోల్ చేయబోతున్నాడు ప్రభాస్. మిర్చి తర్వాత అన్ని సీరియస్ క్యారెక్టర్లను చేస్తూ వస్తున్న ఈ యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఇందులో ఓ టైటిల్ పాత్రలో నటిస్తున్నాడు. 350 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్న ఈ మూవీని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్నారు. malavikamohanan, Nidhi Agarwal, Sanjay Dutt, Riddhi Kumar, Murali Sharma ఇలా చాలా మంది సీనియర్ యాక్టర్లు ఈ సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాపై బిగ్ అప్డేట్ ఇచ్చారు చిత్ర బృందం. ప్రభాస్ అభిమానుల్లో జోష్ నింపేలా సినిమాను విడుదల తేదీని ప్రకటించారు చిత్ర బృందం. అలాగే టీజర్ విడుదల తేదీని కూడా కన్ఫర్మ్ చేసేశారు. రాజాసాబ్కు సంబంధించిన ఓ కొత్త పోస్టర్ను కూడా తమ అధికారిక ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశారు. ప్రభాస్ అభిమానులు ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్న ఈ మూవీ డిసెంబర్ 5వ తేదీన ప్రపంచవ్యాప్తంగా అభిమానుల ముందుకు రాబోతుందంటూ టీజర్ ఈ నెల 16వ తేదీన రిలీజ్ కానుందన్నట్లు మేకర్స్ వెల్లడించారు. 16వ తేదీ వరకు సోమవారం ఉదయం 10:52 టీజర్ ఫ్యాన్స్ ముందుకు రానుంది. సలార్, కల్కి 2898 AD సినిమాల తర్వాత ప్రభాస్ నటిస్తున్న మూవీ కావడంతో డిఫరెంట్ జోనర్ కావడం వల్ల మంచి అంచనాలే ఉన్నాయి. రాజాసాబ్పై హర్రర్ రొమాంటిక్ కామెడీ మూవీలో నటించడం ప్రభాస్కి ఇదే తొలిసారి. ఫలితంగా అభిమానులు ఎలా రిసీవ్ చేసుకుంటారనేది డిసెంబర్ 5వ తేదీ వరకు వేచి చూడాల్సి ఉంది.